అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఇప్పుడు మన వీడియో ఏమంటే చిన్న vlog లాగా మీ ముందుకు తీసుకొస్తున్నానండి వీడియో రూపంగా. ఇంకా సరదాగా మన వాళ్ళతో మాట్లాడింది, వాళ్ళు చేసే పనులు, అదేవిధంగా మా వారితో మాట్లాడుతూ వాళ్ళ భోజనాలు, ఇట్లాంటివన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇంకా మరీ షార్ట్సే కాకుండా వీడియో రూపంగా కూడా మీ ముందుకు తీసుకొస్తే కొంచెం మనకి యూట్యూబ్ ఇన్కమ్ పెరుగుతుంది కదా, దానికని ఈ రకంగా చేస్తున్నాను అంటే. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అన్నదానాలు తగ్గినాయి మనకి, అంటే మన అభిమానులు అన్నదానాలు చేయడం కొంచెం తక్కువైందనమాట. దానికని యూట్యూబ్ ఇన్కమ్ అన్న మనం పెంచుకుంటేనే కదా, లేకపోతే ఒకసారి నాకు భయం అనిపిస్తుంది. అంటే ఇంతమంది బాధ్యత నేను తీసుకున్నాను, వాళ్ళందరినీ కూడా అన్ని విధాలు కూడా సక్రంగా చూసుకోవాలంటే మనకంటూ ఇన్కమ్ ఉంటేనే కదా. దానికని ఇప్పుడు షార్ట్స్ కొంతవరకు మనకు వస్తూ ఉండేది ఇన్ని రోజులు, దానికని వీడియో రూపంగా పెడితే కూడా ఇంకొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి వీడియో రూపంగా కూడా మీ ముందుకు తీసుకొస్తాను. మీరు కూడా మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీ బంధువులకి, ఫ్రెండ్స్కి ఎవరికైనా చూసే మనస్తత్వం ఉంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు నేనేం చేయాలి మీకు తెలియజేయాలనుకుంటున్నానంటే, నిన్న వీడియో పెట్టాను ఒకటి, అంటే గిఫ్ట్లు ఓపెన్ చేసిన వీడియో పెట్టాను కదా నిన్న మొన్నట్లో. ఆ వీడియోలో ఏమంటే ఒక చిన్న అంటే పడవ లాంటిది చూపించి నేను ఇది పడవ హెంపనని చెప్పాను. మన వాళ్ళ కామెంట్లో చాలా మంది పెట్టారు, అమ్మ అది పడవ కాదు అయోధ్య రామ మందిరం అన్నట్లుగా. సారీ అండి, నాకు తెలియదు, అంటే గిఫ్ట్లు ఎక్కువ వచ్చాయి కదా, మీకు తెలిసి ఎక్కువ గిఫ్ట్లు వచ్చాయి కాబట్టి దాన్ని తీస్తూ నేను సడన్గా పడవనే అనుకున్నాను, ఎందుకంటే అంత దాని మీద అవగాహన కూడా లేదు నాకు చెప్పాలంటే. కాబట్టి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇదిగోండి, దీన్ని పడవ అని చెప్పాను నేను, కాకపోతే అయోధ్య రామ మందిరం అంట. ఇది క్లియర్గా చూస్తే నాకు కూడా అర్థమైంది. దాని తర్వాత ఎంత తెలివి ఉండే వాళ్ళకన్నా కూడా వేపగింజంత వెర్రి కూడా ఉంటుందంట. ఆ రకంగా నాకు <laughs> ఇంత చేసే నాకే ఇది రామ మందిరమా పడవ అని తేడా తెలియదు నాకే, మట్టిబుర్ర. <laughs> కాబట్టి ఎవరు తప్పుగా అనుకోవద్దండి, తెలియని తనం అనమాట, తెలియని దానికి దోషం లేదు కదా. కాబట్టి ఏమ్మా ఎలా అట్లుండవా?
కాదు, ఆంటీ అన్నారు తలకాయ బెరడు తెచ్చి. ఆంటీ తలకాయ బెరడు, కాళ్ళు తలకాయ బెరడు.
తలకాన పెడుతుందా? యా ఆంటీ?
ఇంకా ఎవరు ఉండరు.
ఎవరంటమ్మా?
ఆ పిల్ల.
పక్కన ఉండేది విమలమ్మమ్మ.
విమలమ్మ, విమలమ్మ నేను అడుగుతానులే.
అవునమ్మా.
మీ తలకాడ పెడుతుందా కాళ్ళు?
నెత్తిన బెరది.
నెత్తిన పెట్టేసిందా? దానికైనా జుట్టు అంతా అట్లయిపోయిందే. ఎవరినో చూస్తే నిజమే అనుకోవాలా. అట్లా తిరగండి మీరు. ఏం పని చేస్తున్నారమ్మా?
చింతపండు గింజలు తీస్తున్నామమ్మా.
మంచి పనేనే. ఏదో అమరావతమ్మ చింతపండు తేండా చింతపండు తేండా అని అమరావతమ్మ రాలేదే?
అమరావతమ్మ ఇప్పుడే ఇటు పోయిందమ్మా ఇంటికి.
చింతపండు ఎండకేసి క్లీన్ చేస్తున్నారు.
క్లీన్ చేస్తున్నాం.
వెరీ గుడ్ అమ్మా.
గింజలు ఇల్లు ఇవన్నీ తీస్తున్నాము.
Very good, very good. సరే దంచుకోండి అమ్మా, దంచుకొని తింటే.
లాలీపాపులు చేసిస్తే నేను ఇది తీసేకొస్తాను.
వేసుకొని చప్పరించుకుంటూ ఒలుస్తాం మేము.
ఎవరెవరు తింటారు లాలీపాప్లు? ఒకటే. ఇంకెవరికి కావాలమ్మా చింతపండు? వద్దంట. సరే, మనమిద్దరం తిందాంలే భారతమ్మ. ఇంకెవరికి ఇవ్వకూడదు, మనల్ని చూసి వాళ్ళు జొల్లు కార్చుకోవాలా. అది. అది. రోలు ఎత్తుకొచ్చి, రోలు ఎత్తుకొచ్చి ఇప్పుడు కుడదాం ఈడ. అట్లే వీడియో కూడా తీసుకుందాం.
తీసుకుంటా ఉందమ్మా భారతమ్మ.
ఆ?
ఈ గింజలన్నీ కుప్ప పెట్టుకుంటా ఉందమ్మా కవర్లా.
ఏమి అచ్చంకాయలు ఆడేకే?
తెలియదమ్మా.
వేయించుకొని తినొచ్చు.
అవునమ్మా. మంచిది.
వాళ్ళిద్దరు కానీ ఇప్పుడు దంచుతాం కదా, వాళ్ళు కొంచెమన్నా ఇయ్యండి అని అడుగుతారు.
మాతోనే దంచించుకొని మీరు పుల్లగా పెట్టుకొని పీకుతా అంటే మేము చూస్తా.
Okay, okay, okay. అంటే
ముందు మీకు నమస్కారం అండి.
నమస్కారం.
టిఫిన్ చేస్తున్నాను.
టిఫిన్ చేస్తున్నారా?
టిఫిన్.
భలే ఉంది.
ragi mudda.
కలర్‌ఫుల్‌గా.
ఎస్, ragi mudda, ముల్లంగి పచ్చడి. ముల్లంగి పచ్చడి, కీరకాయ, దోసకాయ అంటారు కదా, దోసకాయ ఉప్పులు, క్యారెట్, వీటి కాంబినేషన్‌తో చాలా సూపర్‌గా ఉంటుంది.
నా తట్ట ఖాళీగా ఉంది.
మీరు ఇప్పుడు వీడియో చేస్తున్నారు కదా, ఒక పని చేద్దాం, నా తట్ట మీకు ఇస్తాను.
వద్దులేప్ప, అంత త్యాగం ఏం అవసరం లేదు. నా తట్టలోకి నేను వడ్డించుకుంటా.
మీరు వడ్డించుకుంటారా?
హాట్ బాక్స్ ఓపెన్ చేయండి.
చూద్దాం. ఓకే. ఓకే, చూసారా?
ఎవరి కోసం ఈ నాలుగు ముద్దలు?
నాలుగు మంది ఒక ముద్ద, రెండు ముద్దలు తింటాము. ఉంటే మధ్యాహ్నం కానీ నైట్ కానీ తినొచ్చు. ఒకవేళ మనం
అంటే ఒక్కొక్కరు రెండు ముద్దలు తింటారా, ఒక ముద్ద తింటారా?
ఒక ముద్ద తినేది.
ఇద్దరు కలిపి రెండు ముద్దలు.
ఇద్దరు రెండు. మిగిలితే మళ్ళీ మధ్యాహ్నం వరకు అవసరమైంది అనుకోండి, ఏదైనా పులుసు లాగా చేసినప్పుడు కానీ.
అవును, మీరు ఎందుకు నన్ను అండి అండి అనేది వీడియో తీస్తే?
సరే కన్నా, నేను అండి మానేసి కండి కన్నానే కన్నానే అంటాను.
మీరు మామూలుగా అండి అంటారా నన్ను?
తక్కువే అనేది, ఎందుకంటే
తక్కువ, అస్సలు అనరు.
కాదు, వీడియో తీసేటప్పుడు మాత్రం అండి అనేస్తాను.
అదే ఎందుకు అట్లా?
సరే, ఈ మీదట సరేలే అని చెప్పి లేకపోతే కన్నా అంటా.
అది భార్యని భార్యలాగే చూడాలి.
ఎస్.
అండి అంటే అది కరెక్ట్ కాదు. నేను నిన్ను అండి అనొచ్చు, ఎందుకంటే సమాజంలో కొన్ని సాంప్రదాయాలు, కొన్ని పిలుపులకి సాంప్రదాయాలు ఉంటాయి కాబట్టి అవట్లే మనం కూడా పాటించాలి. మీరు నన్ను అండి అనాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏమంటే, నేను మీకన్నా పెద్దదానైతే, మీకన్నా నేను పెద్దదానైతే అండి అన్నా ఓకే.
ఓకే,
మీకన్నా చాలా చిన్నదాన్ని నేను.
అవును, 10 ఏళ్ళు చిన్నది.
కదా, కాబట్టి మీరు అండి అనాల్సిన అవసరం లేదు.
అవును.
వీడియో కోసం మాటలు మార్చాల్సిన అవసరం లే.
ఏం చేద్దాము మనం ఇంకా మీ యొక్క స్లాంగ్ లేక వచ్చేస్తూ.
మా యొక్క స్లాంగ్ వద్దు, మీ స్లాంగ్‌లో మీరు మాట్లాడండి.
అండి అనకుండా, రావే కన్నా అంటాను, లేరా కన్నా అంటాను. అని చెప్తాను.
సరే, ఓకే.
సరే కన్నా అంటాను.
ఓకే, తినండి, ముద్ద చల్లగా అయిపోయా.
ముద్ద చల్లగా మీరు పెట్టుకోండి ముందు, మీరు తింటే కదా.
నేను పెట్టుకుంటానులే.
Okay, okay.
వచ్చేస్తారమ్మా భోజనానికి, వచ్చేస్తారప్పా. కొత్త కొత్త ప్లేట్లు. రండి, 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 అందరు రండి.
బాగుండాయి కొత్త ప్లేట్లు? బాగుండాయి పప్పటిపా?
బాగుందమ్మా.
బాగుందా? భోజనం ఫుల్గా బాగా హ్యాపీగా తినొచ్చు ఈరోజు కదప్పా? పోటేటప్పా చిలక నవ్వు. ఎవరెవరు వడ్డింపు ఈరోజు?
పద్మక్క, నేను.
ఇద్దరు ఆబ్సెంట్.
రాజన్న.
రాజన్న,
గంగమ్మ.
గంగమ్మ, ప్రతాప్ సారు, అందరూ చాలా మంది. ఓకే, ఓకే. స్టార్ట్ చేసుకున్నా, నేను వీడియో తీసుకుంటానప్పా. అందరూ అనుకుంటారప్పా, కాదు, అందరూ వడ్డిస్తా అంటారు, అందరూ పనులు చేస్తున్నారు, అమ్మ ఏం పనికి కనపడాలి దాన్ని. కానీ అమ్మ వీడియో తీసుకోవాలి కదా. కాదు, అమ్మ వీడియో తీసుకోవాలి కదా.
అమ్మకే ఎక్కువ పని.
అమ్మా?
అన్నిటికన్నా అమ్మకే ఎక్కువ పని.
ఎక్కువ పని, అదే, అదే. కాబట్టి
అందరినీ పోషించడానికి అమ్మకే ఎక్కువ పని.
Thank you అమ్మా, అర్థం చేసుకున్నందుకు. నేను పోయి దేవుణ్ణి వీడియో తీసుకొచ్చేస్తాను, మీరు అంతలోపల వడ్డింపు స్టార్ట్ చేసుకోండి. ఏంపా, ఆశ్రమానికి ఎన్ని రోజులు అయ్యి మీరు వచ్చి? అప్పా?
10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుందా? బాగుందప్పా ఆశ్రమంలో?
బాగుంది.
ఏంపా మీ పేరు?
కృష్ణనాయుడు.
కృష్ణం నాయుడు. Very good. బాగుందా ఆశ్రమంలో అయితే?
బాగుంది.
ఎవరో బాగలేదంట వెంటనే. ఎవరు అనలేదా? మీతో ఎవరు అనలేదు?
లేదు.
సరే, అట్లయితే నేను ఊరికే తమాషా కంటిన్లే. ఇదండి మన దేవుడు, డైనింగ్ హాల్లో దేవుడు, దేవుళ్ళు ఈ రకంగా బాగుంది కదా. ఇది తిరుపతి ఇస్కాన్ టెంపుల్లో నాకు గిఫ్ట్గా ఇచ్చారండి రాధాకృష్ణుడి విగ్రహము. చాలా బాగుంది, నాకు భలే నచ్చింది అనమాట.
ప్లేట్లు ఒకప్పుడు హోటల్లో పెట్టేవాళ్ళు. భోజనం చెప్తా అమ్మాయి. ప్లేట్ చెప్తా ఉంది.
ఏంపా, ఎట్లుందప్పా ప్లేట్? మంచిగా ఉందప్పా?
తలతల మెరిసిపోతా ఉందమ్మా.
తలతల మెరిసిపోతుందమ్మా. బాగా తోమినావు అట్లయితే.
మా అమ్మమ్మది కూడా బాగా విన్నాను.
ఆ?
అమ్మమ్మది కూడా నేనే బాగా.
అమ్మమ్మది కూడా బాగా తోమినావా? సరే అమ్మా.
మచ్చలు లేకుండా బాగా తెచ్చి ఇచ్చిన మరి.
ఓకే, ఓకే, మంచి పని.
పోయి వచ్చేసారా హాస్పిటల్కి? ఏం చెప్పాను డాక్టర్?
అదే బ్లడ్లో, బ్రెయిన్లో కొంచెము, తలలో కొంచెం బ్లడ్ అంతా మందంగా ఉందంటమ్మా. అది కొంచెం, అది తల బరువు అంత తగ్గిపోతుంది, మెడిసిన్ పెట్టింది 10 రోజులకి, అది వాడుకొని రమ్మని చెప్పమ్మా.
అవునా? మళ్ళా ఏం చేసినారు?
ఎందుకంటే అది బోన్స్ కొంచెం బెండ్ అయింది.
ఏదా చూద్దామా, ఏం ఎక్స్రే తీసినారా?
ఆమా.
యా డాక్టర్ దగ్గర? మన డాక్టర్ దగ్గరేనా?
మన నాగరాజ్ సార్ దగ్గర.
అవునా? బెండ్ అయినట్లుంది.
అవును.
దానికే పెయిన్ వస్తుందన్నా.
అవును.
ఫైనల్గా ఇప్పుడు ఏం చెప్పా? ఏమైనా టాబ్లెట్స్ ఏమైనా ఇచ్చినాడా?
10 రోజులకి ఇచ్చినారమ్మా. ఇచ్చిన తర్వాత వాడుకొని మళ్ళీ రమ్మని చెప్పినారమ్మా.
ఇంజెక్షన్స్?
ఇంజెక్షన్ నరం కొట్టేసినారు, మామూలు ఇంకోటి రెండు ఇంజెక్షన్లు వేసినారు.
సరే, అట్లయితే భోంచేసి టాబ్లెట్స్ వేసుకోపు. వేసుకొని ఏం పని లేకపోతే కొంచెం రెస్ట్ ఎత్తుకొని, లేదు పని ఉన్నా కూడా కొంచెం రెస్ట్ ఎత్తుకొని మళ్ళీ పని చేసుకో. ఎండలో బయట పోయి వచ్చినావు కదా. సరేరా, ఓకే.